నమస్కారం. 2025 ఆంగ్ల సంవత్సరాది కెరీర్ హోరోస్కోప్కు స్వాగతం. 2025 ఆంగ్ల సంవత్సరాది వృశ్చిక రాశి వారి కెరీర్ హారోస్కోప్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం ప్రారంభం నుంచి కూడా మంచి శుభవార్తలను వినే అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా జనవరి నెల నుంచి మార్చి నెల వరకు మొదటి భాగంలో వృశ్చిక రాశి వారు కెరీర్ పరంగా ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయితే మార్చి తర్వాత కాస్త మిశ్రమంగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపించకపోవచ్చు. ముఖ్యంగా మీ తోటి ఉద్యోగుల నుంచి సహకారం పొందకపోవడం వల్ల మాత్రమే ఈ సమస్యలు తలెత్తుతున్నాయన్న సంగతి మీరు గమనించాల్సి ఉంటుంది. అలాగే కెరీర్లో మీరు ముఖ్యంగా వర్క్ ప్లేస్లో మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ మీ మాట తీరును స్పష్టంగా మార్చుకోవాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే కొన్ని అపోహల కారణంగా మీ గురించి అపవాదులు పెద్ద ఎత్తున ఆఫీసులో కావచ్చు, మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, పెద్ద ఎత్తున ప్రచారం అయ్యే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తోంది. అందుకనేసి వీటిని తిప్పికొట్టేందుకు మీరు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే మంచిదని చెప్పవచ్చు. ఇక కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే జూన్ నెల నుంచి వీరు ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా కొత్త ప్రాజెక్టులలో ఎవరైతే కొత్తగా ప్రాజెక్టులోకి ప్రవేశిస్తున్నారో అలాంటి వారికి కొన్ని సానుకూలమైనటువంటి ఫలితాలు అందుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా దేవగురువు అయినటువంటి బృహస్పతి సంచారం కారణంగా వీరు వ్యాపారంలో కావచ్చు, ఇతర అవకాశాల్లో కావచ్చు, వీరు కొన్ని కొత్త అవకాశాలను పొందే మార్గం కనిపిస్తోంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.